హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మా బుజ్జిదోడండి. మా అమ్మ వాళ్ళది గేదె ఈనింది, దానికి ఇది అబ్బాయి పుట్టింది. గేదెల్లో ఇది అది గేదె, ఇది తొలిత పడ్డండి. అంటే ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయ్యి బేబీని కన్నదనమాట. గేదెల్లో టూ టైప్స్ ఉంటాయి. ఆడదైతే పడ్డదూడ అంటాము, మగదైతే దున్నకుర్ర అంటాము. ఇదైతే మగదండి, అంటే దున్నకుర్ర. సో ఇది ఈయన కూడా టూ త్రీ డేస్ అవుతుంది. నేను మా అమ్మ కొష్టం దగ్గరికి వస్తుంటే నేను కూడా వస్తాను వచ్చి చూశాను. చూసి ఒక చిన్న వీడియో క్లిప్ తీసి మీకు కూడా చూపిస్తున్నాను. అది చూడండి ఎంత బాగా వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతుందో. ఫస్ట్ ఫస్ట్ తెలీదు, ఒక టూ త్రీ డేస్ అవుతుంది కాబట్టి అలవాటు చేశారు ఈ లోపు పాలు తాగడము. నెక్స్ట్ గేదె ఈనింది అంటే గుర్తొచ్చేది ఏంటంటే జున్నే. సో మేము గడ్డ జున్ను చేసుకున్నాము. దానిలో యాలకులు, మిరియాలు, బెల్లం వేసి జున్ను చేసుకుంటారు కదా, అలానే గడ్డ జున్నుకైతే యాలకులు మిరియాలు కూడా వేసి ఆవిరి మీద ఉడికిస్తారు. అదే నార్మల్గా అయితేనేమో యాలకులు ఒక్కటే వేస్తారు, మిరియాలు ఏం వేయరు అంతగా. సో ఎంతమందికి గడ్డ జున్ను ఇష్టం, ఎంతమందికి నార్మల్ జున్ను ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. గడ్డ జున్ను అయితే ఒక వన్ ఆర్ టూ డేసే, టూ డేస్ కూడా అవ్వదండి. అంటే ఈనిన రోజు ఆ నెక్స్ట్ డే ఒక పూట, అంటే ఒక్క రోజు మాత్రమే గడ్డ జున్ను అవుతుంది. తర్వాత నార్మల్గా విరుగుతుంది అనమాట, అంటే లైక్ మన కోవాలాగా. ఇదైతే మార్నింగ్ చేసింది కొంచెం ఉంది. నెక్స్ట్ వచ్చి ఇది ఈవినింగ్ అనమాట. ఇలా అవుతుంది. ఇలా ఒక టూ త్రీ డేస్ అవుతుంది. గడ్డ జున్ను మాత్రం వన్ డే మాత్రమే అవుతుంది. అందుకే అడుగుతున్నాను, మీలో ఎంతమందికి గడ్డ జున్ను ఇష్టం, ఎంతమందికి ఇలాంటి జున్ను ఇష్టమో కామెంట్ చేయండి.